ఇప్పుడు మనము పద్మ పురాణం ఎపిసోడ్-2 అష్టాదశ పురాణాలు అంటే 18 పురాణాలలో విలువలు విశేషాలు, దీని గురించి మనం ఇప్పుడు పద్మ పురాణం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వినండి. వినే ముందు లైక్ చేసిన తర్వాత షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోకండి. పద్మ పురాణం ఎపిసోడ్-2. ఈ పురాణంలో విష్ణువు గురించి ఎక్కువగా ప్రస్తావన ఉంది. శివుడు శక్తి మహిమలు మరియు అనేక సావాసాలు వివరింపబడినది. అయితే ఈ భూమి అంతా జలమైనప్పుడు రావి ఆకు మీద ఒక చిన్న బాలుడిగా భగవంతుడైన విష్ణుమూర్తి నీటిపై తేలియాడుతూ తనలో తాను అనుకుంటాడు, నేనెవరు, ఈ బ్రహ్మాండం అంతా ఏమిటి? సాత్విక పురాణంగా చెబుతారు పద్మపురాణాన్ని. ఇది ఇష్టమైన పురాణం విష్ణువుకి. ఈ పురాణంలో 6 ఖండాలున్నాయి. అవి ఏమిటంటే అది భూమి, బ్రహ్మ, పాతాళ, సృష్టి, ఉత్తర ఖండాలు. ఇది పద్మకమలంలోని వృత్తాంతం కాబట్టి పద్మపురాణం అని, అందులోనూ విష్ణునాభి నుండి ఉద్భవించిన పద్మమే భూమి కావడం వలన పద్మపురాణం అని పేరుగాంచింది. ఈ పురాణం శ్రీహరితత్వం వెలువడించింది. సృష్టి క్రమం ఆదిఖండలో భాగం మరియు భూమి మీద ముఖ్యమైనది తీర్థ పర్వతాలు మరియు వీటిని వర్ణించడం మరియు కింపురుషాది వర్షవర్ణనలు ఉన్నాయి. వీటిలో శివుడు గురించిన తీర్థ ప్రదేశాలే ఎక్కువగా ఉన్నాయి. ఇంకనూ కంసుని తల్లి పద్మావతి చరిత్ర, భార్య తీర్థాధిక్యాన్ని వివరించే శుకలాచరితం, గురుతీర్థ పితృతీర్థం మహిమలు, అశోక సుందరి నహుషుల కథలు అనగా వ్రత కథలు వివరింపబడింది. ఇంకనూ అనేక విషయాలు కథలు అనగా వ్రత కథలు, వాసుదేవ స్తోత్రం, రామనామం, విష్ణు సహస్రనామ మహిమలు చెప్పబడి ఉన్నవి.
మరియు ముఖ్య అంశం అయినటువంటి అష్టాదశ పురాణాత్మక విష్ణు స్వరూప వర్ణనలు పాతాళఖండంలో పూర్వకల్పరామాయణం ఒక విశేషం. అయితే పద్మపురాణం క్లుప్తంగా కొన్ని విషయాలు మాత్రమే ఇందు వివరించడమైనది. సీతాదేవి జన్మ రహస్యం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సీతాదేవి శ్రీ మహాలక్ష్మి అవతారం, విష్ణువు అవతారమైన శ్రీరాముని ధర్మపత్ని. సీతాదేవికి మరిన్ని పేర్లు ఉన్నాయి. జానకి, మైథిలి, వైదేహి, రమ. సీతాదేవిని చాలా మటుకు సీతమ్మ తల్లి, చల్లని తల్లి అని వివిధ గ్రంథాల రచనలో, కీర్తనలలోనూ ప్రస్తావిస్తారు. సీతాదేవి తన పూర్వజన్మలో వేదవతి. ఈమె తండ్రి కుశధ్వజుడు, తల్లి మాలావతి. సీత జనించినప్పుడు వేదఘోష వినిపించడం వలన వేదవతి అని నామకరణం చేశారు. వేదవతిని విష్ణుమూర్తికిచ్చి వివాహం చేయాలని భావిస్తాడు తండ్రి. వేదవతి కూడా నిత్యం ధ్వనిస్తూ ఉండేది. అయితే ఒక రాక్షసుడు వేదవతిని మోహిస్తాడు. అయితే తండ్రి అయిన కుశధ్వజుడు వేదవతిని ఈ రాక్షసుడికిచ్చి పెళ్లి చేయడానికి అంగీకరించడు, ఒప్పుకోడు మరియు తిరస్కరిస్తాడు. అప్పుడు ఆ రాక్షసుడు కుశధ్వజుణ్ణి సంహరిస్తాడు అతి దారుణంగా. అయితే ఈ ఘోర విషాదం వలన కుశధ్వజుడి భార్య మాలావతి కూడా మరణిస్తుంది. ఆ సమయంలో తల్లిదండ్రుల లోటు భరించలేక ఒక నిర్ణయానికి వస్తుంది. విష్ణుమూర్తి కోసం కఠోర తపస్సు చేయ నిర్ణయించి అడవికేగి తపస్సు చేస్తుంది వేదవతి. లంకాధీశుడైన రావణుడు అడవిలో ఉన్న వేదవతిని చూసి మోహించి పెళ్లాడమని కోరుతాడు. అప్పుడు వేదవతి అంటుంది, విష్ణుమూర్తిని తప్ప ఎవ్వరినీ వివాహమాడను. అయినా కామంతో రావణాసురుడు వేదవతిపై చేయి వేస్తాడు. అయితే పరపురుషుడు తాకిన దేహంతో తాను జీవించడం ఇష్టపడని వేదవతి యోగాగ్ని సృష్టించుకొని అందులో దగ్ధమైపోతుంది. రావణాసురుని వంశాన్ని సమూలంగా సర్వనాశనం చేస్తానని శపథం చేస్తుంది వేదవతి.
కొంతకాలానికి ఒక కమలంలో ఈమె జన్మిస్తుంది. ముందుగా రావణుడే చూస్తాడు. ఈమె జన్మ రావణుడికి అరిష్టమని జ్యోతిష్కులు తెలియజేయగా ఆ పాపను ఒక బంగారు పెట్టెలో పెట్టి సముద్రంలో విడిచిపెడతాడు. ఈ పెట్టె మిథిలా నగర ఓ ప్రాంతానికి చేరుకుని అక్కడ జనక మహారాజుకి దొరుకుతుంది. మిథిలాపుర నాయకుడైన జనక మహారాజు యాగం చేయుచు భూమిని దున్నుచుండగా నాగలికి ఒక పెట్టె అడ్డుపడుతుంది. ఆతృతతో ఆ పెట్టెను తెరిచి చూడగా అందులో ఒక పసిపిల్ల ఉంటుంది. నాగటి చాలులో లభించినందున ఆమెకు సీత అని నామకరణం చేశారు. జనక మహారాజు ఆయన భార్య సునయన అల్లారు ముద్దుగా ఆ చిన్ని పాపను పెంచుకున్నారు. కావున సీత భూదేవి కుమార్తె అని అంటారు. గర్భమున జనించలేదు గనక అయోనిజ అని అంటారు. లక్ష్మీదేవి జన్మ రహస్యం. ప్రతి ఒక్కరూ ఏమని విశ్వసిస్తారు అంటే లక్ష్మీదేవి ప్రతి వారి ఇంట్లో కొలువై ఉంటుందని. నోములను శ్రద్ధతో పాటించి లక్ష్మీదేవిని భక్తితో పూజలు నిర్వహిస్తే అనేక సౌభాగ్యాలను, సంతోష జీవితాన్ని అందిస్తుందని అందరూ మనస్ఫూర్తిగా ప్రగాఢంగా నమ్ముతారు. లక్ష్మీదేవి జననం గురించి మాట్లాడదాం, ఇప్పుడు తెలుసుకుందాం. ఐరావతంపై ఇంద్రుడు స్వర్గలోకానికి ప్రయాణిస్తుండగా కొంచెం దూరం నుండి దూర్వాస మహర్షి చూస్తాడు. ఇంద్రుడు అమరావతికి అధిపతి. అప్పుడు దూర్వాసుడు తన మెడలోని దండను తీసి ఇంద్రునకు సమర్పిస్తాడు గౌరవ సూచకంగా. అయితే ఒక వింత చోటు చేసుకుంది ఈ విషయంలో. ఇంద్రుడికి ఆ సమయంలో గర్వముతో కళ్ళు మూసుకుపోయాయి. దూర్వాసుడు ఇచ్చిన ఆ దండను తన ఏనుగు తొండానికి వేస్తాడు ఇంద్రుడు. మరియు ఇంద్రుడు కృతజ్ఞతలు కూడా దూర్వాస మహామునికి చెప్పలేదు. అయితే ఏనుగుతో తొండాన్ని అటు ఇటు కఠినంగా ఆడిస్తూ ఈ దండని తొండ నుంచి విసిరి పారేసింది. దండ నుండి క్రింద పడిన పూలను ఏనుగు కాళ్లతో నొక్కి గుజ్జు చేసింది. అసలే దూర్వాస మహామునికి కోపం ఎక్కువ, ముక్కు మీద ఉంటుంది కోపం దూర్వాసునికి. ఈ జరిగిన తతంగం మొత్తం దూర్వాసుడు గమనిస్తూనే ఉన్నాడు.
కోపంతో ఊగిపోయాడు, రగిలిపోయాడు. దూర్వాసుడు శపించాడు ఇంద్రుడిని. అది ఏమంటే, ఇంద్ర, నీకు ఇంత గర్వం పనికిరాదు. నీవు అహంకారంతో ప్రవర్తించావు, నాకు గౌరవం ఇవ్వలేదు. నేను అభిమానంతో నీ యందు మక్కువతో నా మెడలోని దండను నీకు ఇస్తే ఆ దండను నీవు ఏనుగు తొండానికి వేశావు. కనీసం నాకు నమస్కరించకుండా, కృతజ్ఞతలు చెప్పకుండా నా గౌరవాన్ని, నా నమ్మకాన్ని, నీ అహంకారానికి నీకు జరిగిన భోగ భాగ్యాలన్నీ విడిపోతాయి. నా శాపానికి తిరుగులేదు. ఇంద్రుడు తెలుసుకుంటాడు తన తప్పును. తన కళ్ళకున్న తెరలను తొలగించుకొని జరిగిన దానికి కొంతమేరకు పశ్చాత్తాపము చెంది తనని క్షమించమని దూర్వాస మహామునిని వేడుకుంటాడు. కొద్దిసేపు అయిన పిమ్మట దూర్వాస మహాముని కోపం తగ్గిన తర్వాత ఇలా అంటాడు ఇంద్రునితో, నువ్వు నా శాపాన్ని అనుభవించక తప్పదు. అయితే కాలానుగుణంలో విష్ణుమూర్తి కృపతో, దయతో నీవు నీ పూర్వ వైభవాన్ని తిరిగి పొందవచ్చు అని దూర్వాస మహాముని అచట నుండి నిష్క్రమిస్తాడు. ఆ నిమిషం నుండే ఇంద్రునిపై శాపం పనిచేయడం మొదలవుతుంది. ఆ సమయంలో బలిచక్రవర్తి తన రాక్షసులతో అమరావతిపై దండెత్తుతాడు. అయితే ఈ ఘటనలో ఇంద్రుని తరిమేస్తాడు స్వర్గం నుండి. ఇంద్రుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు. ఇంద్రుని గురువు బృహస్పతి. అయితే ఇంద్రుడు బృహస్పతిని ఆశ్రయించి ఈ విషయంలో సలహా అడుగుతాడు. దీనికి పరిష్కారం బ్రహ్మదేవుడే సూచించగలరు అని బృహస్పతి చెబుతాడు. అప్పుడు గురువు మాటలు విని ఇంద్రుడు తన పరివారంతో బ్రహ్మదేవుని దగ్గరకు చేరుకుంటాడు. అంతా విన్న తర్వాత బ్రహ్మ అంటాడు, ఈ విషయంలో తాను ఏమీ చేయలేను, దీనికి పరిష్కారం విష్ణుమూర్తియే చెప్పగలడు అని బ్రహ్మ ఇంద్రునితో అంటాడు. ఆ సమయంలో ఇంద్రాది దేవతలంతా విష్ణుమూర్తి చెంతకు చేరుకొని జరిగిన ఉదంతాన్ని విష్ణువుకి చెబుతారు. అయితే ఇలా విష్ణువు చెబుతాడు, పాల సముద్రాన్ని రాక్షసుల సహాయంతో చిలికి అందు నుంచి వెలువడిన అమృతాన్ని అందుకుంటే తిరిగి అధికారాన్ని పొందవచ్చు. ఆ మాటలు విన్న ఇంద్రాది దేవతలంతా రాక్షసులను తమ వెంట పాల సముద్రాన్ని తీసుకువెళతారు. మందర పర్వతం వాసుకి సహాయంతో పాల సముద్రాన్ని చిలకడం మొదలు పెడతారు.
అయితే అక్కడ ఉన్న విష్ణుమూర్తి కూర్మావతారంలో మందర పర్వతం మునిగిపోకుండా మొత్తం భారాన్ని భరిస్తాడు. అటు పిమ్మట పాల సముద్రం చిలికితే అందులోంచి వివిధ రకాల జీవులు, వస్తువులు హాలాహలం వెలువడతాయి. అదే సమయంలో అందులో నుంచి ఒక అందమైన యువతి చేతిలో కలువల మాలతో ఉదయిస్తుంది. అలా బయటికి వచ్చిన ఆ యువతే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి విష్ణుమూర్తిని భర్తగా అంగీకరిస్తూ ఆయన మెడలో మాల వేసి చెంతన చేరుకుంటుంది. ఆ విధంగా బయటికి వచ్చిన లక్ష్మీదేవి మహావిష్ణువు అన్ని అవతారాలలో ఆయన సరసనే ఉంటుంది. మణిద్వీప వర్ణన గురించి మాట్లాడదాం, చెబుతాను వినండి. శక్తి స్వరూపిణి అమ్మవారిని అనేక రూపాలలో కొలుస్తాము. పవిత్రమైన ప్రదేశం మణిద్వీపంలో ఉండే అమ్మవారు శ్రీచక్ర బిందు రూపిణి జగన్మాత శ్రీ లలితాంబికాదేవి. అందరి నమ్మకం ఏమంటే 14 లోకాలు స్వర్గలోకం అమ్మవారిలో కొలువై ఉన్నాయని. జగతిని కాపాడే అమ్మవారి ఆలోచనలకు అనుగుణంగా మణిద్వీపం పుట్టింది. మణిద్వీపాన్ని మానవులు వర్ణించాలంటే మానవ శక్తి సామర్థ్యాలు సరిపోవు. మహిమాన్వితమైన అమ్మవారు శ్రీ లలితాంబికాదేవి చింతామణి గృహంలో నివసిస్తారు. అందువలననే శ్రీదేవి భాగవతంలో మణిద్వీపం గురించి మధురమైన వర్ణన ఉన్నది. ఈ ద్వీపంలో అనేక రకములైన మణిమాణిక్యాలున్నాయి, వజ్ర వైడూర్యాలున్నాయి, రత్నాలున్నాయి, ముత్యాల్లాంటి నవనిధులు ఉన్నాయి, బంగారుమయమైన కొండలున్నాయి. ఈ మణిద్వీపంలో చెప్పలేనంత సిరి సంపదలున్నాయి. ఈ సంపదలను వర్ణించాలంటే మానవ మాత్రలకు వీలు కాదు. అయితే అమ్మవారు అనేక ప్రకారాల అనంతరం దర్శనమిస్తారు. అసలు గట్టిగా చెప్పాలంటే విష్ణువు నివసించే వైకుంఠం, శివుడు నివసించే కైలాసం, అమ్మవారు నివసించే ఈ మణిద్వీపం చెప్పలేనంత అద్భుతంగా ఉంటుంది అనడానికి సందేహమే లేదు. అనంతమైన సంపద ఉన్నది. అన్ని శాస్త్రాలలో చెప్పబడినది ఏమనగా, మణిద్వీపం అని తలచినంత మాత్రానే సకల దరిద్రాలు దరిదాపునకు కూడా రావని విశ్వసిస్తారు. అసలు మణిద్వీప వర్ణన ఎందుకు చేస్తారంటే, తాము ఎటువంటి పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలంటే మరియు ఇల్లు కలకలలాడాలన్న మణిద్వీప పారాయణం చేస్తారు. అమ్మవారిని కీర్తిస్తూ చేసే మణిద్వీప పారాయణంతో అన్ని వాస్తు దోషాలు తొలగిపోతాయి, అన్ని శుభాలే జరుగుతాయని గాఢంగా నమ్ముతారు. అమ్మవారి అనుగ్రహంతో అన్ని ఐశ్వర్యాలు లభిస్తాయనడానికి అతిశయోక్తి లేదు. మనం ఇప్పుడు మణిద్వీప వర్ణన గురించి పూర్తిగా విందాము, వినండి.
మహాసంపదలిచ్చు మణిద్వీప వర్ణన. 14 లోకాలకు పరంజ్యోతియగు మణిద్వీప నివాసిని పరమేశ్వరిని భక్తి ప్రపత్తులతో ప్రతిరోజు కీర్తించి పూజించాలి. ప్రతి శుక్రవారం 9 మార్లు పారాయణ లేదా గానం చేసినచో ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో తులతూగి చివరకు మణిద్వీపం చేరగలరు. ఇది శాస్త్రవాక్యము. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివితే అంతా శుభమే, అష్ట సంపదలతో తులతూగుతారు. శ్రీచక్రేశ్వరి కోటి శుభాలను సమకూర్చుటకై తిష్ట వేసుకొని కూర్చొనుట తథ్యము. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపం, దేవదేవుల నివాసము అదియే కైవల్యము. మహాసంపదలిచ్చు మణిద్వీప వర్ణన. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు సురాధినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపం. దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. పద్మరాగములు సువర్ణమణులు పదియామడల పొడవున గలవు. మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామతల్లులు వరాల నొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవ నిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రపంచ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం. దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైఢూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి ఘన మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి ధ్యాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే ఈ మణిద్వీపం. దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. మిలమిలలాడే ముత్యపురాసులు తళతళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను సగే అగ్ని వాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి తిథుల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. దేవుల నివాసము అది ఏ కైవల్యం. కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు 16 రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషుల వీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యజమాన్యాలు ప్రవాళసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం. దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. చింతామణులు నవరాత్రులు నూరామడల వజ్రపురాసులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేవలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు. సర్వలోకమే మణిద్వీపము.
సర్వేశ్వరి కది శాశ్వత స్థానము. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. భువనేశ్వరి సంకల్పమే మణిద్వీపం. దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదల తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం.
ఒక్క నిమిషం ఉంటుంది.
దేవదేవ నివాసము అది ఏ కైవల్యం, అది ఏ కైవల్యం, అది ఏ కైవల్యం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.